హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి సుభాష్ పెళ్లి రోజు కావడంతో రాజ్ కావ్య చాలా సంతోషంగా వాళ్ళకి ఒక గిఫ్ట్ని ఇవ్వాలనుకుంటారు. కలవతి కలవతి మార్నింగ్ అయ్యింది, త్వరగా లే అని అంటారు. ఏంటండి, ఎప్పుడు నేను మిమ్మల్ని లేపేదాన్ని, ఇవాళేంటి నన్ను లేపుతున్నారు అని అంటుంది కావ్య. ఈరోజు మమ్మీ డాడీ పెళ్లి రోజని మర్చిపోయావా అని అంటారు రాజ్. అవునండి, మీరు గుర్తు చేస్తేనే నాకు గుర్తుంది అని అంటుంది. అదేం కాదులే, నీకు రాత్రే తెలుసు, ఆ డిజైనర్ శృతికి ఏదో చెప్పి రాత్రంతా ఏదో డిజైన్ వేయమని చెప్పావు. మమ్మీకి మంచి గిఫ్ట్ ఇవ్వాలన్నాను కదా, ఆ గిఫ్టు ఏది అన్నది నాకు చెప్పు అని అంటారు. అయ్యో ఒక్క నిమిషం అని చెప్పి వాచ్మెన్ దగ్గరికి వెళ్తుంది కావ్య. మేడం ఇదిగోండి గిఫ్టు అని అంటారు. Thank you అని చెప్పి ఇక పైకి వస్తుంది. ఏంటండి హడావుడి చేస్తున్నారు, ఈ గిఫ్టు మన ఇద్దరం ఇవ్వటం లేదు, మామయ్య గారితో అత్తయ్యకి ఇప్పించాలి అని అంటుంది. అవునా, వాళ్ళిద్దరిదే కదా పెళ్లి రోజు, వాళ్ళలో వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని అంటారు. మరి అంతేలేండి, పెళ్ళై ఒక సంవత్సరమైనా కనీసం పెళ్ళానికి ఒక ముద్దు ముచ్చట ఇవ్వలేదు, అందుకే మీకు ఇలాంటి గిఫ్టులు తెలీదు. పదండి మామయ్య గారికి ఇచ్చి అత్తయ్య గారికి సర్ప్రైజ్ చేద్దాము అని అంటుంది కావ్య. సర్లే పద పద అని చెప్పి పాపం ప్రేమగా నవ్వుతూ కిందికి వస్తారు రాజ్. ఇంతలో సుభాష్ వాకింగ్ అని వెళ్తూ ఉండగా, డాడీ ఆగండి, పెళ్లి రోజు శుభాకాంక్షలు డాడీ అని అంటారు. Thank you so much రా అని అంటారు సుభాష్. మామయ్య గారు హ్యాపీ మ్యారేజ్ డే అని అంటుంది కావ్య. Thank you అమ్మా అని చెప్పి పాపం సుభాష్ అపర్ణాదేవిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. డాడీ మీకోసం ఒక మంచి గిఫ్ట్ని కొన్నాము, ఇది మీరు మమ్మీకి ఇవ్వాలి అని అంటారు రాజ్. అపర్ణ నా మీద ఇంకా కోపంగానే ఉంది, ఈ గిఫ్ట్ చూసి నన్ను మళ్ళీ ఏదైనా అపార్థం చేసుకుంటుంది, వద్దులే రాజ్ అని అంటారు. డాడీ ఏదో చిన్న తప్పు చేసినంత మాత్రాన మమ్మీకి మీపై ప్రేమ ఉండకుండా ఉండదు, అందుకే ఈ గిఫ్ట్ని మీరు ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మమ్మీ తీసుకుంటారు అని అంటారు రాజ్. అవును మామయ్య గారు, అత్తయ్య మనసు వెన్నలాంటిది, ఖచ్చితంగా కరిగిపోతుంది, గట్టి పడినంత మాత్రానే తరువాత మెత్తగా కరిగిపోతుంది అత్తయ్య మనసు. అత్తయ్య ఎలాంటి వారు అన్నది మాకంటే ఎక్కువగా మీకే తెలుసు, వెళ్ళి ఈ గిఫ్టు అత్తయ్యకి ఇవ్వండి అని అంటుంది కావ్య. సరే అని చెప్పి సుభాషిక తన రూంలోకి వెళ్తారు. కరెక్ట్గా అపర్ణాదేవి చక్కగా స్నానం చేసి బయటికి వస్తారు. అపర్ణాదేవిని చూస్తారు సుభాష్. ఇక అపర్ణాదేవికి తన పెళ్లి రోజన్న సంగతి గుర్తుకొస్తుంది. కానీ ఈయనకి నా పెళ్లి రోజు గుర్తు ఖచ్చితంగా లేదు, ఎందుకంటే పెళ్ళైన భార్య కంటే అదిగో అక్కడున్న మాయాలే అందంగా కనిపిస్తారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు అపర్ణాదేవి. ఇంతలో సుభాష్ వెనకాలే ఉన్న గిఫ్ట్ని ముందుకు చాస్తారు. అపర్ణ, నువ్వు అవునన్నా కాదన్నా నీ మీద ప్రేమ నాకు అలాగే ఉంటుంది. అలాగే నీకిష్టమైన పెళ్లి రోజున ఈ గిఫ్ట్ నీకు ఇస్తున్నాను, తీసుకో అపర్ణ, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండు అని అంటారు సుభాష్. ఇక అపర్ణాదేవి సుభాష్ వైపు చూస్తూ ఆ గిఫ్ట్ని తీసుకుంటుంది. Thank you so much Aparna, thank you so much అని చెప్పి ఇక గబగబా బయటికి వచ్చి రాజుని కౌగిలించుకుంటారు. డాడీ ఏమైంది అనగానే, మమ్మీ మమ్మీ గిఫ్ట్ తీసుకుంది, నాకు చాలా సంతోషంగా ఉంది రాజ్, అపర్ణ నన్ను క్షమించింది చాలు అని అంటారు Subhash. Daddy cool daddy cool అని అంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి చాలా డల్గా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇందిరాదేవి, సీతారామయ్య గారు ఇక కుటుంబమంతా హాల్లో కూర్చొని అపర్ణాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అపర్ణ, ఈరోజు నీ పెళ్లి రోజు, నా పెద్ద కోడలి పెళ్లి రోజు, ఇల్లంతా ఎంతో సంబరంగా ఉండేది, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అంటారు. అత్తయ్య, మన ఇంట్లో ఈ మధ్య చాలా సమస్యలు వస్తూ పోతున్నాయి. వాటి వల్ల పెళ్లి రోజు, పుట్టినరోజు ఇవన్నీ గుర్తు ఉన్నా మనసు అంగీకరించటం లేదు అని అంటారు అపర్ణాదేవి. ఆపు పెద్దమ్మ, పెద్దమ్మ కొన్ని కొన్ని విషయాలు ఇంట్లో జరగడం వల్ల మంచే జరిగింది. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అన్నది తెలుసుకున్నాము. అందుకే నా వల్ల మీరు ఎవరూ ఇబ్బంది పడకూడదు పెద్దమ్మ అని అంటారు కళ్యాణ్. అవును వదిన, అన్నయ్య నువ్వు పెళ్లి రోజు చేసుకుంటే మేమందరం ఎంతో సంతోషంగా చూసేవాళ్ళం. మీరేమో ఇలా ఉన్నారు. వదిన, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఈరోజు అందరం చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుందాం అని అంటారు ప్రకాష్. అవునక్క, నీ పెళ్లి రోజు మా అందరికీ సంతోషం, ఇలాగే ఉన్నావేంటక్కా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూసావా అపర్ణ, నీ గురించి ఇంట్లో ఎంతమంది ఆలోచిస్తున్నారో, నువ్వేమో ఇలాగే ఉన్నావు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు నేనున్నాను కదా, అత్తయ్య గారు ఈరోజు స్వయంగా నేనే మిమ్మల్ని రెడీ చేస్తాను, మీరు కాదనకూడదు అని అంటుంది కావ్య. అలా అయితే డాడీని నేను రెడీ చేస్తాను అని అంటారు రాజ్. నేను కూడా అని అంటారు కళ్యాణ్. రారా అని చెప్పి ఇద్దరూ కలిసి సుభాష్ని ఒక రూమ్కి, ఇక అపర్ణాదేవిని ఒక రూమ్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మ స్వప్న, మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మను, ఎందుకంటే కష్టాల్లోనూ సుఖాల్లోనూ కనకం ఫ్యామిలీ ఎప్పుడూ మనకి తోడుంటుంది. అందుకే వాళ్ళని ఇంటికి ఆహ్వానం చేస్తున్నట్టు నా తరపు చెప్పు అని అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మ అని చెప్పి స్వప్న కనకానికి ఫోన్ చేసి ఇక అపర్ణాదేవి అలాగే సుభాష్ పెళ్లి రోజు సందర్భంగా ఇంటికి రమ్మని చెప్తుంది. ఇక కనకం చాలా సంతోషంగా సరే వస్తానే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా అనామిక జైల్లో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్న బెయిల్తో ఇక స్టేషన్కి వస్తారు. చూడమ్మా, అనామిక చేసిన తప్పు చిన్న తప్పు కాదు, బెయిల్ మంజూరవుతుందో లేదో తెలీదు అనగానే ఆడపిల్ల జైల్లో పదిహేను రోజులు ఉండాలి అంటే ఖచ్చితంగా కష్టంగానే ఉంటుంది. అలాగే తను ఏమైనా హత్యా నేరాలు చేసిందా? భర్త గురించి బయట పెట్టింది. ఇప్పుడు తనని జైల్లో పెడితే ఇప్పుడు చేసినవన్నీ పోతాయా ఏంటి అని అంటారు లాయర్. ఇక అక్కడున్న కొంతమందితో పెద్ద పెద్దవారు మాట్లాడుతూ ఉంటారు. సరే సార్, తను వచ్చి కనీసం త్రీ డేస్ కూడా అవ్వలేదు, అప్పుడే బెయిల్ మంజూరు చేయమంటున్నారు. సరే సార్, చట్టాలు ఇలా ఉన్నాయి, రాజకీయ నాయకులకి దాసోహం అయిపోతూ ఉంటాయి అనగానే రాజకీయ నాయకులు కాదు, ఉన్నతంగా బ్రతికే వాళ్ళెవరికైనా ఇలా చేస్తే అలా బయటికి వస్తున్నారు, అది గుర్తు పెట్టుకోండి అని చెప్పి ఇక అనామిక తరపు లాయర్ అనామికకి బెయిలు ఇప్పిస్తుంది. అనామిక ఇక వాళ్ళ అమ్మా నాన్నతో జైలు నుండి బయటికి వస్తూ కోపంతో ఊగిపోతూ ఉంటుంది. బేబీ కూల్గా ఉండు బేబీ, ఇంత కోపం పనికిరాదు అని అంటారు వాళ్ళ డాడీ. అర్జెంటుగా ఇంటికి వెళ్దాం డాడీ అని చెప్పి కార్లో ఇక ఇంటికి బయలుదేరుతారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ఇది ఇలా ఉండగా కావ్య అపర్ణాదేవిని చక్కగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇక తను తీసుకువచ్చిన గిఫ్ట్ని తనకి అలంకరిస్తుంది. ఇంతకు ముందున్న అపర్ణాదేవిలా రెడీ చేస్తూ, అత్తయ్య మీరు ఎప్పుడు ఇలాగే కలకలలాడుతూ ఉండాలి, ఈ ఇంటికి మీరు ఒక మహాలక్ష్మి, మీరు గనక డల్గా ఉంటే ఈ ఇంట్లో ఏదో పోయినట్టు అనిపిస్తుంది. అందుకే అత్తయ్య న్యాయంగా మాట్లాడిన మీరు ఎప్పటికీ నాకు ఇన్స్పిరేషన్గా అనుకుంటాను అని అంటుంది కావ్య. చాలు ఆపు, సంవత్సరం పెళ్ళైనా నిన్ను కనీసం కోడలిగా కూడా చూసుకోలేదు, మనిషిగా కూడా అర్థం చేసుకోలేదు, ఇప్పుడు నా గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, ఒక పేదింటి అమ్మాయి అనుకోకుండా దుగ్గిరాల ఇంటికి కోడలి అయితే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు మీకు అలా ఏమీ లేదు అంటేనే గొప్ప అని అంటుంది కావ్య. ఇక రాజ్ సుభాష్ని కూడా చక్కగా రెడీ చేసి ఇటువైపు కళ్యాణ్ రాజ్ సుభాష్ని తీసుకుని వస్తూ ఉంటారు. ఇటువైపు స్వప్న అలాగే కావ్య తనని అపర్ణాదేవిని చక్కగా రెడీ చేసి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. అబ్బా, అన్నయ్య వదిన కలిసిపోయారు ధాన్యలక్ష్మి, ఎంత అందంగా ఉన్నారో చూడు. అటు రాజ్ ఇటువైపు కావ్య, నీ కొడుకు మాత్రం వాళ్ళకెప్పుడూ సేవకుల్లాగే మిగిలిపోతాడు అని అంటుంది రుద్రాని. రుద్రాని ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. త్వరగా వాళ్ళిద్దరినీ చక్కగా మనం ఫొటోస్ తీసి చాలా హ్యాపీగా ఫీల్ అవుదాము, ఎందుకంటే అన్నయ్య వదిన పెళ్లి రోజు కదా, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో ఆ సంతోషాన్ని చూస్తుంటే నా కళ్ళు అస్సలు సరిపోవటం లేదు అని అంటుంది రుద్రాని. ఇంతలో కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. ఇక అందర్నీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రాజ్ కావ్య పెద్ద కేకుని తీసుకొచ్చి ఇక అపర్ణాదేవి సుభాష్తో కట్ చేయిస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ చాలా హ్యాపీగా వాళ్ళిద్దరి పెళ్లి రోజు వేడుకని జరుపుకుంటూ ఉంటారు.
ఇక ధాన్యలక్ష్మి వాళ్ళందరినీ చూసి గార్డెన్లోకి వస్తుంది. ఇక రుద్రాణి కూడా తన వెంటే వచ్చి, ఏంటి చిన్నొదినా, అన్నయ్య వదిన పెళ్లి రోజు సెలబ్రేషన్స్ అంతగా జరుపుకుంటుంటే నువ్వేంటి ఇక్కడ బాధగా ఉన్నావు? నీకు ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టం కదా అని అంటుంది. రుద్రాణి, నా మనసు బాధగా ఉంది, నాకేమీ నువ్విప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. వదినా, నేనెప్పుడు వీళ్ళ మీద వాళ్ళ మీద చెప్తానని అంటూ ఉంటారు, కానీ నిజం మాట్లాడతానని కొంతమందికే తెలుసు. ఒక్కసారి చూడు వదినా, వాళ్ళు ఎలా ఉన్నారో. అన్నయ్య వదిన, కొడుకు కోడలు, అత్తయ్య మామయ్య అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మీ కుటుంబం వాళ్ళకి ఊడిగ చేస్తుంది, ఊడిగం చేస్తుంది. నీ కోడలు జైల్లో కూర్చుంది, నీ కొడుకు ఏకాకిగా మారిపోయి అదిగో రాజ్ కావ్యకి రేపటి రోజు కాళ్ళు ఒత్తుతూ కవితలు రాస్తూ పొగుడుతూ గడిపేస్తాడు. అన్నయ్య పెద్ద తప్పు చేసినా వదిన క్షమించి బయటికి చెప్పకుండా హ్యాపీగా పెళ్లి రోజు చేసుకుంటుంది. అటు రాజ్ కావ్య విడిపోయే పరిస్థితి వచ్చినా భార్యాభర్తలుగా కలిసి లేకపోయినా ఎంతో ఆనందంగా ఇంట్లో ఉన్నారు. పాపం అనామికనే పిచ్చి మొకంది. కళ్యాణ్ అప్పుతో తిరుగుతున్నాడని తన మనసు ముక్కలైపోయి ఏదో నాలుగు మాటలు టీవీలోనూ కోర్టులోనూ మాట్లాడినందుకు తనకి పాపం జైలు శిక్ష. చూడు చిన్నొదినా, ఇంకా నువ్వు ఇలాగే కామ్గా వాళ్ళు ఏమంటున్నా పడుతూ ఉంటే ఇక నువ్వు కూడా జనాల నుండి దూరం అయిపోతావు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. వదినా, కళ్యాణ్ అనామికకి విడాకులు ఇవ్వచ్చని కోర్టు వారు చెప్పారు. మూడు నెలల తర్వాత ఫ్యామిలీ కోర్టులో విడాకులు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు విడాకులు తీసుకోలేదు కదా, మరి అనామికని ఇంటికి తీసుకుని వస్తే బాగుంటుందేమో అనగానే రుద్రాణి, ఆ అనామిక ఏమైనా తప్పు చేసిందా? ఘోరమైన పాపం చేసింది. మన ఇంటిల్లి పాదిని సర్వనాశనం చేయాలనుకుంది. కావ్య లేకపోతే నా కొడుకు ఇప్పుడు అక్కడ ఉండేవాడు కాదు అనగానే అనుకున్నాను. కావ్య ఇలా చేసి తను ఒక్కతే ఇంటి కోడలిగా చక్కగా వారసులనిస్తూ ఇక కళ్యాణ్కి పెళ్ళం ఊరు పేరు లేకుండా తన కాళ్ళ దగ్గరే పడేసుకుంది. ఒకవేళ అప్పునైనా ఇచ్చి పెళ్లి చేసి తన గ్రిప్పులో ఉంచుకుంటుంది. వదినా, చిన్నొదినా, నేను చెప్తున్నవన్నీ నిజాలే. ఇది నమ్మకపోతే నీ ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన సలహాని నువ్వు పాటిస్తే అది బాగుంటుంది. ఒకవేళ అదేనా తేడా వస్తే నన్ను అందరూ ఆడిపోసుకుంటారు. వెళ్తాను చిన్నొదినా అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా కేక్ కట్ చేశాక ఒకరికి ఒకరు ఇక నోటిలోకి తినిపించుకుంటారు. అందరూ చప్పట్లు కొడతారు. ఇదంతా నా కొడుకు నా కోడల కోసమే చేస్తున్నాను. వాళ్ళు మేము సంతోషంగా ఉంటే పిచ్చి ముఖం ఆ కావ్య సంతోషంగా ఉంటుంది. రాజ్ కూడా నా కొడుకైనా నా సంతోషాన్నే కోరుకుంటారు. వాళ్ళిద్దరూ ఒకటి కావాలంటే నేను కూడా ఇలాగే ఉన్నట్టు ఉండాలి అని చెప్పి అపర్ణాదేవి పాపం మనసులో అనుకుంటూ ఉంటుంది రాజ్ కావ్య వైపు ప్రేమగా చూస్తూ. ఇంతలో కనకం కృష్ణమూర్తి ఇక అపర్ణాదేవికి కేకు తినిపిస్తూ ఉంటే, ఆంటీ అంకుల్ అప్పుని ఎందుకు తీసుకురాలేదు అని అంటారు కళ్యాణ్. బాబు, పదే పదే అప్పుని గుర్తు చేసుకోవద్దు, అప్పు జీవితం ఎలా ఉంది అన్నది నీకంటే బాగా మాకు తెలీదు అనగానే ఇంతలో ఇక ధాన్యలక్ష్మి అంటుంది, చూసావా కనకం, నా కొడుకు ఆ అనామిక ఉన్నా లేకపోయినా అప్పునే గుర్తు చేసుకుంటాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు ఏం చేయాలంటీ, అప్పుని కళ్యాణ్ ఏమైనా తీసుకొస్తానన్నాడా అని అంటుంది స్వప్న. స్వప్న, నిజంగానే అప్పుని తీసుకొస్తాను. ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మనందరం సంతోషంగా ఉన్నాము. ఈవినింగ్ చాలామంది చుట్టాలకి కూడా చెప్పాము. ఇక ఈవినింగ్ పెద్ద పార్టీ జరుగుతుంది. అప్పుడు అప్పు లేకపోతే ఎలా చెప్పు, నేను అప్పుని తీసుకుని వస్తాను, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి కళ్యాణిక బస్తీకి వస్తారు. అప్పు అని అంటారు. డోర్ తెరుస్తుంది అప్పు. ఏంటప్పు, మా ఇంట్లో అంతగా సెలబ్రేషన్ జరుగుతుంటే నువ్వు ఒంటరిగా ఉండడం ఏంటి, నువ్వు నాతో పాటు రావాలి అని చెప్పి అంటారు. ఏంది బై ఇంటికి వచ్చావు, జరిగిన గొడవ సరిపోలేదా అని అంటుంది. అప్పు, నువ్వేంటి నేనేంటి అన్నది మనకి తెలుసు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, రా కారెక్కు అని అంటారు. ఇక అప్పు కార్లో ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. ఎదురుగా అనామిక కార్లో వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ డాష్ కొట్టబోయి ఆపేస్తుంది అనామిక. ఇక కళ్యాణ్ అప్పు ఒకేసారి కారు దిగుతారు. అనామికని చూడగానే ఇక షాక్ అయిపోతారు. ఏంటి షాక్ అయిపోయారా? మీరు జైలు జీవితం అనుభవిస్తుంది, ఇక పశ్చాత్తాపంతో గుడుల్లో ఏదో మెట్లు కడుక్కుంటూ బతికేస్తుందని అనుకున్నావా కళ్యాణ్? ఈ అనామిక ఏంటి అన్నది కోర్టులో తెలిసింది కదా అనగానే, ఎందుకు తెలియలేదు, బాగా తెలిసింది కాబట్టి జడ్జి గారు పదిహేను రోజులు కఠిన కారాగార శిక్ష వేశారు, ఇంకా నీకు బుద్ధి రాలేదు అని అంటారు కళ్యాణ్. కవి, ఇలాంటి వాళ్ళతో మనకి అవసరం లేదు, వెళ్దాం పదా అనగానే, ఓ అప్పు, మీ ఇద్దరి గురించి క్లియర్గా సర్టిఫికెట్ వచ్చేసింది కదా, అందుకే ఇక బలాదూరుగా చక్కగా తిరుగుతున్నారన్నమాట. కానీ నేను చచ్చినా ఈ కళ్యాణ్ణి విడిచిపెట్టను, చచ్చినా నేను విడాకులు ఇవ్వను అని అంటుంది అనామిక. నువ్విచ్చేదేంటి, నేనే మూడు నెలల తర్వాత నీకు విడాకులు ఇస్తాను అని అంటారు కళ్యాణ్. ఓ, నాకు విడాకులు ఇచ్చాక ఈ అప్పుని పెళ్లి చేసుకుంటావు, అప్పుడు నేను చెప్పిందే నిజమవుతుంది కదా అనగానే, అవును అనామిక, నువ్వు చెప్పిందే నిజమవుతుంది. నీలాంటి దెయ్యాన్ని వదిలించుకుని దేవతలాంటి నా ఫ్రెండ్ అయినా అప్పు మెడలో మూడు ముళ్ళు కడతాను, అప్పుని నా భార్యగా చేసుకుంటాను, అప్పుకి నచ్చినట్టు ఉంటాను, అప్పుపై కవితలు రాస్తాను, అప్పునే ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను, అప్పుతో పిల్లల్ను కని ఆ పిల్లల్ని సక్రమైన మార్గాల్లో నడిపించి నీలాంటి దిక్కుమాలిన వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా ఎదురు పడితే వాళ్ళకి కిస్తా పకోడీ ఇచ్చి పక్కకి వెళ్ళండని చెప్తాను అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. కవి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునప్పు నిజమే మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమించిన ఫ్రెండులాగే ఉన్నావు, కానీ నువ్వంటే ఏంటి అన్నది నాకు తెలిసింది. నీలాంటి వజ్రాన్ని పక్కన పెట్టుకుని ఇలాంటి ఇనుప ముక్కని పెళ్లి చేసుకున్నాను. ఇది తుప్పు పట్టిపోయి దేనికి పనికి రాకుండా పోతుంది. ఇదిగో ఆస్తి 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 అంటుంది, ఆస్తి చచ్చాక వెనక్కి తీసుకోలేదు అని చెప్పి ఇక రాపు వెళ్దాము అని చెప్పి కళ్యాణిక అప్పుని కారు ఎక్కించుకుని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వెళ్తారు. త్రీ తీవ్ర అవమానంతో గురి అయ్యి ఇక అనామిక నోటి వెంట మాటలు రావు. అంటే అప్పుని పెళ్లి చేసుకుంటావా? నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావో చూస్తాను కళ్యాణ్, చూస్తాను. నేను చచ్చైనా నిన్ను మాత్రం చంపుతాను అని చెప్పి అనామిక స్పీడ్గా వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేస్తుంది. అనామిక స్పాట్లోనే చచ్చిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పుని కళ్యాణ్ ఇంటికి తీసుకువస్తారు. ధాన్యలక్ష్మి బగబగ మండిపోతూ ఏమీ చెయ్యలేకుండా అలాగే ఉండిపోతుంది. ఇక ఈవినింగ్ అంగరంగ వైభవంగా అపర్ణాదేవి సుభాష్ పెళ్లి రోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇక ఒక్కొక్కరు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక ప్రోగ్రాం అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి మాత్రం కుళ్ళుతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఫంక్షన్ అంతా పూర్తవుతుంది. ఇక వచ్చిన బంధువులందరూ హ్యాపీగా ఇళ్ళకి వెళ్ళిపోతారు. అందరూ ఇక హాల్లోకి వస్తారు. రాజ్, ఈ మమ్మీ డాడీ కోసం మీ ఇద్దరూ ఎంతగానో కష్టపడుతున్నారు, కానీ మీకు నేను ఏవి ఇవ్వలే ఇవ్వలేకపోతున్నాను. మీ ఇద్దరూ ఒకటిగా కలిసి ఉండి నా చేతిలో మనవరాలనో మనవడినో ఇస్తే ఈ అమ్మ గుండె హాయిగా కొట్టుకుంటుంది అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నువ్వు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాము అని చెప్పి అంటారు రాజ్. ఇక అపర్ణాదేవి అందరినీ చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సుభాష్ కూడా జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతారు తన రూమ్లోకి. ఇక అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. కావ్య అందంగా అద్దంలోండి చూస్తుంది. ఏంటి కళావతి, మమ్మీ చెప్పిన మాటలు గుర్తుకి వస్తున్నాయా అని అంటారు రాజ్. మరి అత్తయ్య చేతిలోకి బాబునో పాపనో ఇవ్వాలని నాకు ఉంది, కానీ ఏం చేయను, మీలాంటి వారు దూరంగా ఉంటే నేనెక్కడి నుండి తీసుకురాను అని అంటుంది. అంత అవసరం లేదు కళావతి, నీకు ఎన్నో రోజుల నుండి చెప్పాలనుకుంటున్నా ఈ విషయం చెప్పలేకపోతున్నాను, కానీ ఈరోజు చెప్పేస్తాను. I love you Kalavathi.
నువ్వు, నీ మంచితనం, నీ ప్రేమ, ఈ ఇల్లు కోసం నువ్వు పడే తపన, ఇవన్నీ నన్ను నా మనసుని మార్చేశాయి. అందుకే నీలాంటి భార్య అందరికీ ఉంటే బావుండని అనిపిస్తుంది. అందుకే నీకు నేను I love you చెప్తున్నాను అని అంటారు రాజ్. ఇక కావ్య అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ చెప్పిన మాటలు నాకు గుర్తున్నాయి, మరి నీకు? త్వరగా మనం బాబునో పాపనో మమ్మీ చేతికి ఇవ్వాలి. కలవతి, ఎప్పుడు స్పీడ్గా నువ్వుండేదానివి, ఇవ్వాలంటే సైలెంట్ అయిపోయావు అని అంటారు. ఏం చేయను, ఎంత పెద్దగా మాట్లాడినా నేను ఆడపిల్లని, మనసులో ఎంత ప్రేమ ఉన్నా మీలా చెప్పలేను కదా అని అంటుంది. సరే నేనే చెప్పి చూపిస్తాను అని చెప్పి ఇక కావ్యని ముద్దు పెట్టి మంచం పైన పడుకోపెడతారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య తలారా స్నానం చేసి ఇక రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఇక కాఫీలు కలుపుతూ ఉంటుంది తలను తను నవ్వుకుంటూ. ఇక ఇందిరాదేవి వంటగదిలోకి వస్తుంది. ఏంటి పిల్ల సిగ్గుపడుతున్నావు, నా మనవడు అనగానే, పో అమ్మమ్మ మీరు ఈ మధ్య చాలా టూ మచ్ అని అంటుంది. అవునవును, ఎప్పుడో సంవత్సరం క్రితం మాకు బాబో పాపో రావాల్సింది, ఇప్పుడు సిగ్గుపడుతున్నావు, నా మనవడు రాని అని అంటారు అమ్మమ్మగారు. ఇక అందరికీ కాఫీలు సిగ్గుపడుతూ ఇస్తుంది కావ్య. చిన్నొదిన అదిగో రాజ్ కావ్య ఒకటి అయిపోయారు. ఇంకొక తొమ్మిది నెలల తర్వాత బాబునో పాపనో కావ్య కంటుంది. మనం ఆ బాబుని పాపని స్నానం చేయిస్తూ ఈ ఇంటి వారసుల్ని గొప్పగా పొగడాలి, అంతే కదా చిన్నొదినా అని అంటుంది రుద్రాని. ఇంతలో చాలామంది పోలీసులు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా పైకి లేచి ఏమైంది, ఎందుకు వచ్చారు అని అడుగుతారు ఇందిరాదేవి. మేడం, ఈ ఇంటి కోడలైన అనామిక గారు చనిపోయారు. కారు ఫాస్ట్గా చెట్టుకు గుద్దుకుని పక్కనే ఉన్న చెరువులో పడిపోయి చనిపోయారు. నైటు మొత్తం చెరువులో గాలించినా తను మాత్రం దొరకలేదు. కొన్ని ఆనవాలు మాత్రం దొరికాయి. ఇక మీడియా, తమ తల్లిదండ్రులు, బంధువులు అందరూ రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తున్నారు. కానీ మీకు వాటికి ఏ సంబంధం లేదని మాకు తెలుసు. మీ ఇంటి కోడలు కాబట్టి తన గుర్తులు, తనకున్న ఆనవాలు అన్నీ మీకు ఇస్తున్నాము. తను కళ్యాణ్ గారికి ఎంత హింస పెట్టి అలాగే కోర్టు దాకా ఈడ్చుకొచ్చి కఠిన కారాగార శిక్ష అనుభవించాల్సింది పోయి బెయిలుపై నిన్నే బయటికి వచ్చారు. వెంటనే తను ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఇక కారుని చెట్టుకి గుద్ది పక్కనే ఉన్న చెరువులో పడిపోయారు. కానీ తన శవం మాత్రం దొరకలేదు. తన ఆనవాలు గుర్తుపడతారా అని అంటారు పోలీసులు. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది. అనామిక, అనామిక అని చెప్పి ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నా కోడలు చచ్చిపోయిందా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీసులు తనకి సంబంధించిన వస్తువులన్నీ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా నమ్మలేకపోతారు. అనామిక చనిపోవడం ఏంటి అని చెప్పి, ఈ ఇల్లే ఈ ఇల్లే అనామికని చంపేసింది, ఈ కావ్యే తన చావుకి కారణమయ్యింది. ఇప్పుడు ఇంట్లో అందరూ చల్లగా హ్యాపీగా ఉండండి. ఒరే కళ్యాణ్, నువ్వు ప్రేమించిన అనామిక, పెళ్లి చేసుకున్న అనామిక చచ్చిపోయిందిరా, ఏం మాట్లాడట్లేదేంటి అని అంటుంది. అమ్మా ఆపు, తన చావుకి మనమేమైనా కారణమా? పాపాత్ములు ఎలాగైనా చస్తారని అంటూ ఉంటారు, అలాగే చచ్చిపోయి ఉంటుంది. నరకాసురుడు చనిపోతే దేశమంతా పండగ చేసుకుంది ఎందుకు అని చిన్నప్పటి నుండి అనుకునేవాణ్ణి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. వదినా, నాకు కడుపు నిండా టిఫిన్ పెట్టు. అలాగే రజనీకాంత్ గారు కూడా ఒక డైలాగ్ చెప్పేవారు, అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగవాడు చరిత్రలో నిలిచింది లేదు అని. అలాగే అత్యాశపడే ఆడది ఎప్పటికీ ముందుకు రాలేదు అని చెప్పి, వదిన నిజంగా నాకు ఆకలిగానే ఉంది, మీరు చెప్పినట్టే మంచి మంచి కవితలు రాస్తాను, నా మనసుని ఇప్పటి నుండి చాలా హ్యాపీగా ఉంచుకుంటాను అని చెప్పి కళ్యాణ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫుల్గా టిఫిన్ చేస్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పాపం కళ్యాణ్ని చూస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఎంతైనా అనామిక ఈ ఇంటి కోడలు, ఇంకా కవిగారు తనకి విడాకులు ఇవ్వలేదు, తనకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ మనమే జరిపిద్దాము అని అంటుంది కావ్య. వద్దు, ఈ ఇంటి నుండి నా కోడలికి ఎటువంటిది జరగకూడదు, తను బ్రతికున్నంతకాలం తన్ని మానసికంగా ఇదిగో ఇక్కడ ఎప్పుడూ బాధపడుతూనే ఉంది. అమ్మ అనామిక, ఎక్కడ ఉన్నావు, ఎందుకు చచ్చిపోయావమ్మా అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతూ అనామికని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చిన్నత్తయ్య, మీరు బాధలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు ఏం చెప్పినా అర్థం కాదు. అనామిక మా అప్పు వల్లే చచ్చిపోయిందని కూడా మీరు అంటారు, దానికి కూడా నేను సమాధానం చెప్పే పరిస్థితిలో లేను. కానీ ఒకటి మాత్రం చెప్తాను, నేను కోర్టులో అనామిక గురించి ఒక వీడియో తీసుకొచ్చి అందరి ముందు పెట్టాను. దాన్ని చూసి మీకు ఏమర్థమైంది? అలాగే అనామిక అప్పు కళ్యాణ్పై ఒక కావాలనే ఫేక్ వీడియోని హోటల్లో ఇరికించిన వీడియో ఫుటేజ్ని కూడా చూశారు. దాని గురించి మీరు ఏమనుకున్నారో నాకు తెలీదు, కానీ అనామిక మీ ఆస్తి కోసమే కవిగారిని పెళ్లి చేసుకుంది. మీకు కొంచెం కూడా గౌరవం ఇవ్వలేదు. భర్తకి పిచ్చోడు ఒక కవితలు రాసే ముష్టివాడి కంటే దీనంగా చూసింది. మీ పరిస్థితిని బట్టే అనామిక కళ్యాణ్ గారిని తన చేతిలోకి చిక్కించుకోవాలనుకుంది. ఇందులో అప్పుకి, మా ఫ్యామిలీకి, దుగ్గిరాల ఫ్యామిలీకి ఏ సంబంధం లేదు. మీరు మీ మూలానే అని అంటుంది కావ్య. ఇక అనామిక నిజంగానే చనిపోయిందా లేకపోతే చనిపోయినట్టు డ్రామా చేసి దుగ్గిరాల కుటుంబంతో ఒక ఆట ఆడుకోవాలనుకుంటుందా అన్నది రాబోయే ఎపిసోడ్లో రాబోతుంది. ఈ రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రివ్యూ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.